డియర్ ఫార్మర్స్, ఈరోజు 18/12/2024 కొత్తగూడెం దగ్గర సుజాత నగర్ ఏరియాలో మచినిపర్తి తండలో రైతు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ KSP 1545 సన్నాల రకం సాగు చేయడం జరిగింది. నాతో పాటు పాల్వంచ భద్రాచలం డిస్ట్రిబ్యూటర్ రామ్ సాయి ఆగ్రోస్ శంకర్ సార్ కూడా ఈ క్షేత్ర ప్రదర్శనకు రావడం జరిగింది. సార్, ఎట్లా ఉంది ఒకసారి చెప్పండి. ఇది 1545
వెరైటీ అయితే బాగుంది. వైరస్ టాలరెంట్, వైరస్ అయితే లేదు. ముడత కానీ బొబ్బ కానీ ఇలాంటివి అయితే ఏం లేవు. కాయ కూడా మంచి నలుపు కలర్, పచ్చికాయ కూడా చాలా బాగుంది. ఎండిన తర్వాత కూడా కలర్ కూడా బాగానే థిక్ రెడ్ లాగా పడుతుంది.
ప్రస్తుత పరిస్థితిలో మామూలుగా అటు పరకాల కానీ అటు Rayalaseema some areas already black thrips affected తోటి డ్యామేజ్ ఉన్నది. ఇది కొంతవరకు సర్వైవ్, అంటే బ్లాక్ త్రిప్స్ తట్టుకునే గుణం ఎక్కువ ఉంది కాబట్టి ఒకసారి చేను కూడా చూపించు. క్రాప్ ఎట్లా ఉందో చాలా చిక్కటి క్రాపు.
దగ్గర దగ్గర కాపు.
దీన్ని మేము 1545 ఎందుకు చెప్తున్నాం అంటే ఇది భూమి నుంచే కింది నుంచే కాసుకుంటూ వస్తుంది. ఎర్లీ వెరైటీ KSP 1545 కలష్ వారి సీడ్స్ KSP 1545 ప్రతి ఒక్క రైతు చూడగలరు. చూడండి క్రాప్ ఎట్లా గుత్తులు గుత్తులే, అసలు ఏమాత్రం క్రాప్ ఎక్కడ తగ్గలేదు. ఒక మొక్క కూడా వైరస్ లేదు, క్లీన్ ఉంది, చాలా చిక్కటి క్రాప్. ఎంత భూమికి ఎంత ఒక బెస్తర్ దూరం నుంచే కాసుకుంటూ వచ్చింది పలువలు పెట్టుకుంటూ. చాలా పంగలు ఉన్నాయి, ఎక్కువ బ్రాంచెస్ వస్తూ దగ్గర దగ్గర క్రాపు గుత్తులు గుత్తులు కాస్తాను. చూడండి ఎట్లుందో చూడండి. మళ్ళీ మళ్ళీ పందిరి పొదలాగా పారు వేరే ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుంది. కాబట్టి రైతు సోదరులు KSP 1545 సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని మా కలష్ seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.